ఇంకోటి ఒకటి.
నేర్పిరాను ఉండదు నేను.
యాపలనీర్యా యాపల పుష్పాని నారీకేల ఫలోదకేన స్వప్నయామి. శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః.
చల్లాకు దాంట్లోనే పట్టు నిమ్మ. దేవుడి చల్లాకు.
ఏకదంతాయ విద్మహే అనేకదంతాయ ధీమహి తన్నో దంతిం ప్రచోదయాత్. అది అది ఇంకా పట్టు. తన్నో దంతిం ప్రచోదయాత్. ఓం శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యా నమః. ధూపోయం ఆగ్రోయం సర్వదేవానాం ధూపోయం ప్రతిగత్వాం అద ధూపమాఘ్రాపయామి. ధూపోయం ఆగ్రోయం సర్వదేవానాం ధూపోయం ప్రతిగుత్వాం శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. అద ధూపమాఘ్రాపయామి అని పెట్టమ్మా. ఆకు ఒక్క తీసుకుని ఒక పన్ను తీసుకుని దీంట్లో తాంబూలం పెట్టాలి. పూగీ ప్రసమాయుక్తం నాగవల్లి దైలర్వతం కర్పూరసమాయుక్తం తాంబూలం ప్రతిగుత్వాం తాంబూలం సమర్పయామి. ఓం శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. అద తాంబూలం సమర్పయామి.
పడే పడే
ఇంకో టెంకాయ కొట్టు.
కొట్టు దాంట్లో పట్టింది. కొట్టు మధ్యలో కొట్టు, ఏం కాదు. మధ్యలో కొట్టు, రాయి మధ్యలో అట్లా చిన్న కొట్టు.
ఈ నైవేద్యం పెడదురా.
కొబ్బరికాయ
నమస్కారం చేసుకుని ఇద్దరు
కొబ్బరి నీళ్ళు గిన్నె అక్కడ ఇచ్చేసాం కట్టి.
ముందుకు రామ్మ, ముందుకు రామ్మ. ఈ పువ్వు తీసుకో, గులాబీ పువ్వు తీసుకో, నేను చూపిస్తారమ్మ.
పుష్పం తీసుకోమ్మా, ఒక పుష్పం తీసుకోరా, గులాబీ పువ్వు తీసుకో, ఏదో ఒకటి తీసుకోమ్మా.
గులాబీ పువ్వు తీసుకో. దాంట్లో టెంకాయ చేతి గిన్నె చేతి పట్టుకో, గిన్నె చేతి పట్టుకోమ్మ.
చేత పట్టుకొని ఆ గిన్నె చేత పట్టుకోమ్మా. చూపి అమ్మకు ఒకసారి.
నీకు ఎప్పుడు చేస్తున్నామా నేను నీకు చెప్తాను చేసి. ఓం భువః ఓం సువః ఓం జనః ఓం తపః ఓం సత్యం సత్యతో వీర్యేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
హలో, తెలుసు తెలుసు కదా నాకు.
అది కూడా పెట్టుకో, ప్రచోదయాత్.
ఇంకోసారి దగ్గర అయిపోయింది, అక్కడ పెట్టేసాము దగ్గర.
ఓం భువః ఓం సువః ఓం జనః ఓం తపః ఓం సత్యం వీర్యణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. పాపం ఆవాహయామి. కింద పెట్టమ్మ, గిన్నె చూపించండి. ప్రణాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, బ్రాహ్మణి స్వాహ. మల నీరు మధ్యే మధ్యే పానీయం సమర్పయామి.
కొబ్బరి నీళ్ళు మళ్ళీ చేద్దాం.
టెంకాయ నీళ్ళను అన్ని దాని మీద
అన్ని గిన్నె చల్లాలి.
వచ్చినప్పుడు
కొబ్బరికాయ
పువ్వు తీసుకునమ్మా. సత్యంచేన వృషించామి.
చుట్టూ తిప్పమ్మ అట్లా చుట్టూ ఆడ ప్రసాదాల ముందర అట్లా మళ్ళీ రివర్స్
ఇటు ఇట్టమ్మా. సత్యంచేన వృషించామి, విశ్వంచేన వృషించామి. మళ్ళా మధ్యలో అమృతమస్తు, అమృతోర్పణమస్తు. శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవతార్పణమస్తు. మహానైవేద్యం శిరసా గృహ్ణామి. ఆడ పెట్టి నమస్కారం చేసుకోమ్మా. రెండు ఇస్త్రాకులు ఏవి తేలేదే, ఆ ప్లేట్ తీసుకో. దా ఆడ ప్లేట్ లాగా తీసి ఈ ప్లేట్లో పెట్టు. ఈ ప్లేట్ ఆడ పెట్టాను, అవి తీసాను, నేను పక్క పెట్టాను.
అటు పక్క పో, అటు పక్క పైకి ఎక్కుపో.
ఉండమ్మా, తీస్తాను.
చా
ఇది ప్లేట్ పెట్టు.
వీడియో తెచ్చి ఎట పోయినారా?
ఆడ తొండం పక్కన చేసి మన పాదాలు పక్కన తీసేయను.
అమ్మ దీపం అవుతుంది దగ్గర పెట్టుకొచ్చిరా. ఇక్కడ తొండ నుంచి నమస్కారం చేసుకుని స్వామికి.
ప్రసిద్ధి వినాయక స్వామినే నమః. టెంకాయ కొట్టేది అది ఇచ్చే కొడతాడు. గోత్రమేంది?
చెప్పండి మీ గోత్రం అంటే బాబు.
గోత్రం అంటే చెప్పరా.
కాశీ గోత్రోద్భవస్య. నీ పేరు చెప్పు.
చెట్టు గోత్రం, చెట్టు గోత్రం.
చెట్టు గోత్రోద్భవస్య పేరు చెప్పు.
హనుమంతు,
హనుమంతో నామధేయస్య. ఇంకెవరున్నారు మీ ఇంట్లో?
అందరి పేర్లు చెప్పరా.
లక్ష్మయ్య, లక్ష్మయ్య, పార్వతి, మల్లికార్జున, దుర్గాప్రసాద్,
లక్ష్మయ్య నామధేయస్య, పార్వతీ నామధేయస్య, మల్లికార్జున నామధేయస్య, దుర్గాప్రసాద్ నామధేయస్య, సురేష్ నామధేయస్య.
సురేష్.
సిద్ధమాస్మాకం. నువ్వు చెప్పు, నీ మీ ఎవరున్నారు బాయ్? నువ్వు నువ్వు చెప్పు.
రెడీ. కానీ
Okay, hi friends, welcome to Surendra Allagadda. అందరికైతే ముందుగా గుడ్ మార్నింగ్ అనమాట. ఈరోజు వినాయక చవితి అయితే రెండో రోజు. సో ఏంటంటే మా ఆయన నిన్నటి నుంచి ఉపవాసం ఉంటున్నాడు.
సో అక్కడ ఏంటంటే ఉపవాసం ఉంటున్నాడు అనమాట. ఇంకా అంటే దేవుణ్ణి తీసుకెళ్ళేంత వరకు ఉపవాసమే ఉంటాడు అక్కడ. ఈరోజు వచ్చేసి నా రెండో రోజు ప్రసాదాలు అనమాట. ఏంటంటే ఫ్రెండ్స్, నేను నిన్న నిన్న తీసుకెళ్ళటన్ని మీకు చూపించాను కదా, ఈరోజు రెండు రకాలు అంటే నాకు చేతనైనట్టు నాకు వచ్చినట్టు తీసుకెళ్తాను అనమాట. సో ఏంటంటే ఇక్కడ దేవుడి దగ్గర టెంకాయ కొబ్బరి అవి కొబ్బరి రొప్పలు దండిగా ఉన్నాయి అనమాట. వాటిని వచ్చేసి సో మా ఆయన నాకు వీటిని తీసుకెళ్ళి ఏదన్నా ప్రసాదం చేయపని పంపించాడు. సో నేనైతే కనుక కొబ్బరి లడ్డూలు చేస్తాను.
ఆరతి గట్టి పడుతుంది.
గట్టిగా అయితే అయ్యింది. లడ్డు కావాలా? యాడైతుంది చూడంత ఎట్టుందో.
సరే నువ్వు ఊరికే దాన్ని లడ్డు అవుతుంది పిసుకుతే, కాలేదాన్ని అర్థం కావట్లంతే. సో రెండు రకాల ప్రసాదాలు అనమాట. ఒకటి లడ్డు, కొబ్బరి లడ్డు చేస్తుంది, ఇంకా ఇంకోటి కొబ్బరి రైస్.
ఒకటి కొబ్బరి రైస్. సో ఏంటంటే దేవుడి దగ్గర ఉన్నట్టు అన్నీ తీసుకొచ్చి అక్కడ పెడితే అంతా వేస్ట్ అయ్యేటే కదా. సో అవే తీసుకొచ్చి ఇక్కడ ఇంట్లో ఏదన్నా చేసి తీసుకెళ్తే అదే పది మందికి ప్రసాదంలో ఉపయోగపడుతుంది కదా అని ఇంకా మా ఆయన మొత్తం ఇంటికి పంపించారు అనమాట. నేను మొత్తం మా బావకి ఇచ్చాను మొత్తం క్లీన్ చేయమని, అన్నీ క్లీన్ చేసి ఇచ్చాడు. నేను మళ్ళీ వాటిని కడిగేసి శుభ్రంగా ప్రసాదానికి అయితే రెడీ చేస్తాను.
నేను జస్ట్ ఇప్పుడు వచ్చే ఫ్రెండ్స్, నా బర్రెలకు గడ్డేసుకోరు అనమాట. సో తను ప్రసాదాలు పిల్లలను చూసుకునే కష్టం, నేను ఒక్క పొద్దున్న దేవుని చూస్తానంటే కష్టం కదా. సో వచ్చేసి నేను నా బర్రెలకు గడ్డేసుకుంటాను ఫ్రెండ్స్. లడ్డులోకి యాలకబుడ్డలు వలగొట్టుకుంటుంది. నేనేంటంటే ఫ్రెండ్స్, మంచా మీద కూర్చోకూడదు ఫ్రెండ్స్, అందుకోసం కింద కూర్చోండి అనమాట. మంచా మీద కూర్చోకూడదు, వాళ్ళు తాగే నీళ్ళు తాగకూడదు, ఏం చేయకూడదు అండి ఫ్రెండ్స్. అందుకోసమే కింద కూర్చొని వీడియో ఎడిటింగ్ చేస్తున్నా. అప్పుడే తను వచ్చి దంచిందనమాట. అది వీడియో వచ్చి వీడియో తీసి చాలా ఏంది కిచెన్ చూపెట్టట్లేదంటే కిచెన్ ఇంకా రెడీ కాలేదు ఫ్రెండ్స్. దానికి టైల్స్ కలిపియాలా, ఫ్లోరింగ్ ఫ్లోరింగ్ చేపియాలా, అన్నీ ఉంటాయి. పండగ అయిపోతే పని మొదలెడతారేమో చూద్దాం.
అది అయిపోతుంది ఈరోజు.
అన్నీ అయిపోతే ఖచ్చితంగా మేము కూడా చూపెట్టాలని రా ఫ్రెండ్స్. చూపెట్టకపోతే ఎలా, చూపించాలా, బాగా ఉండాలని మాకు కూడా ఉంటుంది కదా.
Six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen,
కానీ
okay friends, నా లడ్డు చేసేది అయితే అయిపోయింది.
fifteen, forty, sixty, seventy, twenty one, twenty two, twenty three, twenty seven, twenty eight, thirty, thirty one, thirty two, three, thirty four, thirty five, thirty six,
ఇంకా నేను ఇవన్నీ బేర్చిస్తాను అనమాట దేవుడి దగ్గర తీసుకెళ్ళడానికి. ఎట్లా ఉన్నాయో ఫ్రెండ్స్ టేస్ట్ అయితే తెలీదు, ఫస్ట్ టైం దీన్ని చేశాను.
thirty six అండి.
కొబ్బరి, చక్కెర, నెయ్యి మూడు కలిపి పాలు కూడా వేసిందంట ఫ్రెండ్స్.
పాలు కూడా వేసిన.
నాలుగు కలిపి
ఇక్కడ వచ్చేసి కొబ్బరి రైస్.
పెట్టు, అది పెట్టు, దాని మీద ఇది పెట్టుకో, ఆడుకో.
మనం ఇప్పుడైనా రంగులు కట్టాల్సింది.
రేపు
ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు అయితే మీకు మా దేవుణ్ణి చూపించలేదు కదా. ఈరోజు వచ్చేసి మన దేవుణ్ణి అయితే చూపించేస్తా రండి.
ఏయ్ ఫ్యాన్ ఆఫ్ చెప్పు.
ఫ్యాన్ ఆఫ్ చేయి. కర్రెడో యాడికి ఠాయ్ తిరుగు, యాడికి ముందు ముందు ఉరుకుతుంది. పా, ఇంటిగా. పా, లోపలికి పా. పా. దో అది దిగింద దాన్ని కొట్టు దిగితే రాలేదు దాన్ని. పా. ఫ్రెండ్స్ నేను బర్రెలకు గడ్డేసరికి నా సొక్క అంతా గడ్డి గడ్డి అంటే మళ్ళీ డ్రెస్ మార్చిన ఫ్రెండ్స్. లేకపోతే వేరే పొద్దునడి white and blue colour checks వేసుకొని గడ్డి వేసరికి మళ్ళీ మార్చుకుని మళ్ళీ కాలు మొంగ కడుక్కొని మళ్ళీ వెళ్తున్నాను.
కండ్ల కాటుకు పెట్టుకున్నాను నేను ఒత్తుకుంటుంది.
కంట్లో కాటు కట్టేసరికి కంట్లో ఉండే దుమ్ము బయటకు వస్తుంటే అదే అది నీకు ఒత్తుకున్నట్టు ఉంటుందమ్మా.
ఒత్తుకుంటుంది.
కాటు కట్టుకుంటే కళ్ళ లోపల ఉండేదన్నీ శుభ్రం అవుతుందిలే. మా ఆలాడ ఎవరు ఉన్నారు?
తీసుకో.
అది కాదు
ఏంటి మైసూర్ తింటా పోతాను.
అది కాదు ఆలాడకి ఎవరు
నేనేం చేసిన పచ్చి కొబ్బరితో లడ్డు చేసిన.
నేను కూడా చెప్తాను.
అది కాదు ఆలాడకి ఎవరు వస్తున్నారు? అయితే వస్తా నువ్వు పోయి బొజ్జంగల తాతకి డేక్షాలు ఎవరికి ఎగద్దని చెప్పి రాపో.
నేనా?
ఎవరు పోయినా ఒకటే ఇద్దట్లో ఎవరు చేస్తున్నారు మీరు?
ఏడ వండుతారు?
మీరిద్దరిలో వాళ్ళు చెప్పరు, మనం చేసి పెట్టుకున్నాడు మనమే చెప్పుకోవాలా.
చెప్పలే.
పెద్ద ట్యాక్సీ చెప్పి రాపో.
నువ్వు పోయి చెప్పావు.
ఏ చెప్పుకోరాపో,
రే ట్యాక్సీ చెప్పి రావద్దురా.
నువ్వే పో. నువ్వు పెట్టే మామా పెట్టేటోడు నువ్వే చెప్పుకోవాలి పో.
ఏం మనకే అని చెప్పు, ఏమన్నారు
ఏమో కొరకదు పో.
పలకదు పో.
వాడిది
ఏం దేవుడు చప్పగా పెట్టిండ్రు పులిహోర.
అంటే ప్రసాదం సప్ప చేయాలనుకొని సప్ప చేసింటారు. అంటే ఉప్పు వేసుకొని ఆడ టేస్ట్ చేస్తారనే భయంతో ఉప్పు వేసుకుని వేసింటారు.
మనం అట్నే తింటామా?
అర్థం చేసుకోవాలి అంతే కదా.
పెద్దమ్మ తల్లికి బెగకూడదట ఉప్పు.
సాల్టే కదా.
ఏమోలే.
నా కళ్ళని దాని ఉండేదా?
అది చేసిన టేస్ట్ ఎట్టుందో తెలీదు.
చెప్పలేదు సార్, నాకు రాలే.
కొంచెమేరా.
ఇంకా ఇన్ని లడ్లు పెట్టుకునేడా
ఇంకా సాంగ్ పెట్టలే. నా సమస్య అని చెప్తే
పూజారి వచ్చి నాలుగు పూటలు తింటా, నువ్వేం పూజారా?
పూజారి నేనే.
నాలుగు పూటలు తింటా నువ్వేం పూజారి అంటుంది.
నేనా పది పుట్లే తింటా నేను.
పది పూటలు తింటే పూజారి గారు
ప్రసాదాలు దేవుల కాడ తినాలి.
ప్రభు బిడ్డ వాడు.
నేను తినాలి స్వామి. రాటే
పెట్టు చేతి.
చేత పెట్టు ఏమవుతుంది?
ఎవరెవరు పోతాండ్రో అలా,
చెయ్యి వాసన వస్తుంది. అద్దాడా తెల్లది
అడుగు తెల్ల కడుగుతానా?
హోటల్లో
తెల్లది
ఎవరెవరు పోతాండ్రో అలా
ఏమ్మా పోతుంది
అందరూ దేవుడు ఉన్న అందరూ.
అందరితో మాకు పని లేదు.
వేడి వేడి.
వేడి వేడిగా ఉంది.
పడిచేంతమా మళ్ళా వచ్చి చూసి గమ్ముకెళ్ళిపోతుంది.
పళ్ళ తెచ్చుకుంటారు. భోజనాలు భోజనాలు రేపు పెడతారులే శాంతమ్మ, అప్పుడు ప్లేట్ తెచ్చుకుంది. కానీ
రేపు
రాత్రి అంత తలపోతే లేవా?
ఉండరు ఉండరే.
ఆడబెట్టుపో, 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 కాల్సాలి అది.
రాత్రి అంత తలపోతే లేవా?
కానీ
మా ఎత్తకు పెట్టే,
ఏంటికి
రాను వానికి.
మా ఎత్తకు పెట్టే,
వాళ్ళ ఆయన తినలేదు కదా, అమ్మ తినలేమని.
మా ఎత్త తింటాదిలే.
కిందకి నచ్చిన ఎత్తుకొని పోయి తింటున్నాను. నాకు అడ్రస్ సిగ్గేం లేదు. నా చిన్న ప్రసాదం కోసము
పిస్టల్ పరుడు.
నేను ఓంకారం పోసినా తినానంత.
ఆ తినకుండా మంది ఏం బాధ లేదు కానీ
ఆ నెయ్యి పోసి పాశం పోతారు అడుకో.
అందుకే ఎన్ని చేసినా
మేము వేయలేంలే నెయ్యి.
లడ్డు తిను.
ఎన్ని ఉన్నా ఏదో తక్కువైందంటే ఇదే. నువ్వు ఎన్ని చేయి దేవునికి, ఇలాంటి చేయకు తినవు, నీకేం ఫలించవు.
ఒరే నేను ఇంతసేపు నుంచి చెప్తా లడ్డు ఎది ఎమ్మి నాకు.
అంటే లడ్డు పెడితే మేము పోతాము.
ఇదిగో లడ్డు
నువ్వు ఎట్ట పెట్టి తినవనేదో.
ఏయ్
ఆ తాపో,
అంటే సరదాది.
నాది కూడా నీకే.
అదే అయిపోయింది.
ఎప్పుడెప్పుడు రుణం మళ్ళీ తీసుకోవాలా బాకి నువ్వు.
ఎటుంది లక్ష్మి
బాగుంది కొబ్బరి లడ్డు
అలాడే వదరా.
సూపర్.
ఇప్పుడు ఎక్కిపు
నిజంగా బాగుంది భయ్, బాగుంది అంటే ఉందో
నెయ్యి సరిపోయిందే.
నెయ్యి దా ఏం కనపడలే కానీ
ఏమి నెయ్యి కొంచెం అయిందంట, ఇప్పుడు తగిలిందే.
ఇప్పుడు తగిలింది. ఒక పక్క కలిసింది, ఒక పక్క కలసలే.
ఇది ఏడింది అనుకుంటున్నావు? ఈడుండే ప్రసాదాల కొబ్బరి.
మంచి పని చేసినావు, మంచి పని చేసినావులే.
కొబ్బరిలు అన్నీ తీసుకొని తెప్పించిన, ఏం ఊరికే వేస్ట్ చేయడం, వేస్ట్ చేయడం ఎందుకు?
కుళ్ళిపోతాయి ఆడ పిల్లలు ఆడ తింటారు.